మున్సిపాలిటీ కార్పొరేషన్ల పరిధిలోని ప్రభుత్వ దుకాణాలను ఒకరు వేలంలో దక్కించుకుంటే మరొకరు రాజకీయ బలం, రౌడీయిజంతో వారి వద్ద నుంచి బలవంతంగా లాక్కుంటున్నారని, ఇది మంచి పద్ధతి కాదని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మండిపడ్డారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఈ మేరకు నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజతో కలిసి ఆయా శాఖల అధికారులతో మంత్రి నారాయణ రివ్యూ మీటింగ్ నిర్వహించారు. సీజ్ చేసిన దుకాణాలపై సమగ్ర నివేదికలు ఇవ్వాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ మున్సిపాలిటీ కార్పొరేషన్లలో బిల్డింగ్ నిర్మాణాలు చేపట్టి అద్దెలకు ఇవ్వడం అనేది సాధారణమన్నారు. దాని ద్వారా ప్రభుత్వానికి కొంతమేర ఆదాయం చేకూరుతుందని తెలిపారు. నెల్లూరు మున్సిపాలిటీలో రెండు వందల ఇరవై మూడు షాపులను రెంటుకు ఇచ్చినట్లు తెలిపారు. అయితే ఈ షాపులను ఒక్కరు దక్కించుకుంటే మరొకరు రాజకీయ బలంతోనో రౌడీయిజంతోనో లాక్కుంటున్నారని మంత్రి నారాయణ మండిపడ్డారు. దానిపై అధికారులు దాడులు నిర్వహించి యాభై రెండు షాపులను క్లోజ్ చేసినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో పలువురు తనను సంప్రదించడంతో ఆ విషయమై చర్చించేందుకు మున్సిపల్ అధికారులతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఇరవై ముప్పై ఏళ్ల నుంచి ఆ షాపుల్లో ఉంటున్న వారిని వెళ్లిపో అనడం న్యాయం కాదన్నారు. దానిపై సమగ్రంగా విచారణ చేపట్టాలని ఉన్నతాధికారులకు ఆదేశించామని తెలిపారు. న్యాయబద్ధంగా ఉంటూ అదే షాపుల్లో వ్యాపారాలు చేసుకునే వారికి న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు. మరో రెండు నెలల్లో ఈ విషయమై సమగ్ర నివేదికతో అందరికీ న్యాయం జరిగేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని మంత్రి నారాయణ తెలియజేశారు.
నమస్కారాలండి. మున్సిపాలిటీలో మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కార్పొరేషన్స్ కావచ్చు, మున్సిపాలిటీస్ కావచ్చు, నగర పంచాయతీలు కావచ్చు, వీటిల్లో వాళ్ళ యొక్క ప్రాపర్టీస్లో బిల్డింగ్స్ కట్టి దాని ద్వారా మున్సిపాలిటీస్కి కార్పొరేషన్స్కి కొంత ఇన్కమ్ వస్తుంటుంది. అలా నెల్లూరు మున్సిపాలిటీలో తీసుకుంటే రెండు వందల ఇరవై మూడు షాపులు యాక్చువల్గా రెంట్కి ఇచ్చున్నారు. అయితే షాపులు పాడుకునేది ఒకరు, రన్ చేసుకునేది ఒకరు జరుగుతుంది. అయితే మా ప్రభుత్వం మాకు డౌట్ ఏంటంటే, ఒకరు పాడుకుంటున్నారు, రెండో వాళ్ళు దౌర్జన్యంగా లాక్కుంటున్నారు. పాడుకున్నది ఒకరు, తర్వాత రాజకీయ బలంతో కావచ్చు, రౌడీ బలంతో కావచ్చు, మరొకరు లాక్కుంటున్నారని కంప్లైంట్లు వచ్చినాయి.
దాని మీద యాక్చువల్గా అధికారులు నిన్న ఎవరైతే ఒరిజినల్ షాప్ ఓనర్స్ లేరో వాళ్ళ షాప్స్ అన్నీ క్లోజ్ చేశారు. నెల్లూరులో దాదాపు ఎన్ని క్లోజ్ చేశారు?
యాభై
యాభై రెండు క్లోజ్ చేశారు. దాని మీద యాక్చువల్గా షాప్ ఓనర్స్ వాళ్ళందరూ నన్ను అప్రోచ్ అయ్యారు. అయితే దాని గురించి పూర్తిగా స్టడీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ షాప్ ఓనర్స్ని కమిషనర్ గారిని వాళ్ళ అధికారులు రమ్మన్నాను. దాని మీద కొంత డీటెయిల్గా డిస్కస్ చేశాం. అయితే ప్రస్తుతం ఉన్న G O G O number sixty eight ఒకటి, ఫిఫ్టీ సిక్స్.
fifty six ఫిఫ్టీ సిక్స్ ఒకటి
ఈ ఫిఫ్టీ సిక్స్ అనేది రెండు వేల పదకొండులో ఇచ్చింది.
sixty eight two thousand twenty
sixty eight అనేది రీసెంట్గా ఇచ్చారు. దాంట్లో ఏం లేదంటే ఆక్షన్ ఎవరు రాకుంటే ఏం చేయాలనేది ఇచ్చారు. అంటే రెండు వేల పదకొండులో ఇచ్చిన రెండు వేల పదకొండులో ఇచ్చిన GO number fifty six అంటే రెండు వేల పదకొండు తర్వాత మళ్ళీ ఏమిలా.
fifty six six
అయితే ఈరోజు వచ్చిన వాళ్ళలో కొందరు నలభై ఏళ్ళ నుంచి, కొందరు ముప్పై ఏళ్ళ నుంచి, కొందరు ఎక్కువ మంది ఇరవై ఏళ్ళ పైనుంచే ఆ షాపుల్లో ఉంటున్నారు. అయితే ఇరవై ఏళ్ళ పైనుంచి ఉన్న వాడిని నువ్వు బినామీరా వెళ్ళిపోరా అని అంటాం న్యాయం కాదు. పదిహేను ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి అది న్యాయం కాదు. అది వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి అక్కడ వ్యాపారం చేసుకుంటూ జీవన వృత్తి చేసుకుంటుంటే వాడిని నువ్వు గెట్అవుట్ అంటే తప్పు కాదు. అయితే ఇప్పుడే మా ప్రిన్సిపల్ సెక్రటరీకి సీడీఎం గారితో ఇద్దరితో యాక్చువల్గా కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడాను. వీళ్ళకి న్యాయం చేయాలంటే వాళ్ళ పేరుతో నువ్వు ఇచ్చేయాలా. అయితే చట్టంలో ఈరోజు ఉన్న దాంట్లో అది లేదు. అందుకని మా మున్సిపల్ సెక్రటరీ గారికి, తర్వాత సిడిఎంఏ గారికి ఇద్దరికి యాక్చువల్గా ఈరోజు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఇమీడియట్గా దీని మీద డీటెయిల్గా పర్సూ చేయండి. మన రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో కార్పొరేషన్స్ కావచ్చు, మున్సిపాలిటీస్ కావచ్చు, నగర పంచాయతీ కావచ్చు, వాటన్నిటిలో షాపులలో ఎవరి పేరుతో షాపులు ఆక్షన్ పాడుకున్నారు, ఎవరు ఉంటున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు, దీని మీద డేటా మొత్తం వచ్చే నెల పదిహేనో తేదీ లోపల కలెక్ట్ చేయమన్నాను. కలెక్ట్ చేసి దాని మీద మళ్ళీ డిస్కస్ చేసి మళ్ళా లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలతోనూ కార్పొరేషన్స్ లేదా మున్సిపాలిటీస్ లేదా నగర పంచాయతీల యొక్క చైర్మన్లతోనూ డిస్కస్ చేసి దీని మీద ఒక డెసిషన్ తీసుకొని ఇటువంటి వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా, అంటే ముప్పై ఏళ్ళ నుంచి వ్యాపారం చేసుకుంటున్నాడు, ముప్పై ఏళ్ళ నుంచి మున్సిపాలిటీకి కడుతున్నాడు, అతను ఈరోజు గెట్అవుట్ అంటే కరెక్ట్ కాదు.
అనే ఉద్దేశంతో కమిషనర్ గారికి, సెక్రటరీ గారికి చెప్పాను. వాళ్ళు పదిహేను రోజుల్లో డేటా కలెక్ట్ చేస్తారు. ఈ నెలాఖరు లోపల ఒక డెసిషన్, అంటే ప్రజలకి, ఆ వ్యాపారం చేసుకునే వాళ్ళకి, జెన్యున్గా వ్యాపారం చేసుకునే వాళ్ళకి వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో యాక్చువల్గా ఈరోజు డిస్కస్ చేయటం జరిగింది. ఒక రెండు నెలల లోపల దీని మీద ఒక క్లారిటీ తీసుకొని రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో దీని మీద ముందుకు పోవడం జరుగుతుంది. అందుకనే మా సెక్రటరీ గారికి, కమిషనర్ గారికి కూడా, డైరెక్టర్ గారికి కూడా చెప్పాను, ఇతర రాష్ట్రాల్లో ఎలా పాలసీలు ఉన్నాయి, ఇతర రాష్ట్రాల్లో వాళ్ళ జీవో లేనిది, అవన్నీ తెప్పించి స్టడీ చేయమన్నాను. అది కూడా నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల స్టడీ చేసి ఒక కన్క్లూజన్ తీసుకొని అందరికీ న్యాయం చేయడం జరుగుతుంది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.